నా క్వశ్చన్ వినండి సార్.
చెప్పండి నాన్న.
అయితే మొన్న ఒక ఇంటర్వ్యూ చూసినాం ఇది.
నాది.
పర్లేదు, ఇప్పుడు ఎవరి మతాన్ని వాళ్ళు, ఎవరి దేవుని వాళ్ళు బిలీవ్ చేస్తా ఉన్నారు, బాగానే ఉంది. అయితే ఒక ఇజ్రాయేల్లో మన వాళ్ళు అక్కడ చర్చెస్ ని బార్లా గాను మన టెంపుల్స్ గాను మారుస్తా ఉన్నారు, సంతోషకరమని అంటున్నారు కదా సార్ మీరు. మరి ఇప్పుడు అక్కడ ఇప్పుడు మన దగ్గర సనాతన ధర్మం ఫస్ట్ నుంచి ఉంది, అందులో నుంచి మారిపోతే అది ద్రోహం అన్నట్టుగా అంటున్నారు కదా సార్. మరి ఇప్పుడు అక్కడ వాళ్ళు ఫస్ట్ నుంచి ఉన్న ధర్మాన్ని వదిలేసి ఇక్కడ మారితే అది తప్పు కదా సార్?
కాదు నాన్న, అక్కడి నుంచి అక్కడ కూడా ఫస్ట్ నుంచి సనాతన ధర్మమే ఉంది.
అంటే ఇప్పుడు వాళ్ళ తాతలు వాళ్ళు క్రిస్టియానిటీగా
అందరు ఇక్కడ అందరిది మూలం ఇదే నాన్న. ఇప్పుడు మీరే ఉన్నారు, మీరు ఎప్పటి నుంచి చర్చికి వెళ్తున్నారు?
సార్. అంటే నేను బై బర్త్ నుంచి సార్, మా ఫాదర్ వాళ్ళు కన్వర్ట్ అయ్యారు.
అంటే కన్వర్ట్ అయితేనే కదా మీరు క్రైస్తవులు అని చెప్పుకునేది. మూలం అయితే హిందువులే కదా. మీ పేరు కూడా అశోకు, ఇంటి పేరు జొన్నాడ.
అవును సార్, అవును సార్, కరెక్టే. అంటే నా డౌట్ ఏంటంటే
అశోక్ అంటే అర్థం తెలుసా?
తెలియదు సార్, చెప్పండి ప్లీజ్.
అశోక్ అంటే శోకం లేనివాడు అని.
సార్.
పోనీ మీ పేరు ఎక్కడ ఉంటుంది? బైబిల్లో అయితే ఉండదు.
ఉండదు సార్.
మీ పేరు విష్ణు సహస్రనామంలో ఉంటుంది. అశోకస్థానస్థాన అంటుంది, రామాయణంలో ఉంటుంది.
ఓకే.
ఓకే, మనమంతా ఈ గొప్ప ధర్మానికి సంబంధించిన వాళ్ళం. మధ్యలో ఏదో మైండ్ దొబ్బి అలా అయిపోతుంటారు. ఇప్పుడు మీ నాన్నగారి పేరేంటి?
అర్జునయ్య సార్. అర్జునయ్య.
అర్జున. చూసా, మహాభారతంలో ఒకరు, రామాయణంలో ఒకరు, తండ్రి కొడుకులు. అయితే విషయం ఏంటంటే మనం మతం మారడం ద్రోహం కాదు నాన్న, గతం మర్చిపోవడం ద్రోహం, అబద్ధం చెప్పడం ద్రోహం, ఇంప్రాక్టికల్గా ఉండడం ద్రోహం.
సార్ చెప్పండి. సార్. ఇప్పుడు ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, మీ తాతగారు మతం మారలేదు కదా,
సార్. లేదు సార్, మారలేదు.
ఆయన పేరేంటి సార్?
ఆయన పేరు పోచయ్య.
పోచయ్య గారు నరకంలో ఉన్నాడు ఇప్పుడు.
ఎందుకుంటాడు సార్? నరకంలో ఏం లేడు.
ఎందుకు లేడు?
ఎట్లా ఉంటాడు సార్?
ఇంకా పోనీ ఎందుకు ఉండడు చెప్పు.
నరకంలో పోచయ్య ఉన్నాడని మీరు ఎట్లా అంటున్నారు సార్?
నేను అంటలేదు నాన్న, మార్కు 16:16 అంటుంది.
ఏమంటుంది సార్?
నువ్వు చదవలేదా బైబిల్?
అంటే అంతగా చదవలేదు సార్.
నువ్వే కాదు, ఎవడు చదవడో, చదివితే ఎవడో అసలు క్రైస్తవంలో ఉండడు. చెప్పనా మార్కు 16:16?
చెప్పండి సార్.
నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. పోచయ్య గారు నమ్మలేదు, ఆ? గాంధీ తాత నమ్మలేదు, మా తాత నమ్మలే, మీ తాత నమ్మలే. మొన్న జానుబాబు అని తెనాలిలో ఉంటాడు పాస్టర్, అతను ఓపెన్గా చెప్పాడు కుండబద్దలు కొట్టి, ఎవడైనా సరే మా పార్టీలో చేరితేనే పరలోకం, లేకపోతే నరకం అని చెప్పాడు.
ఆ! సార్. హ్మ్.
సార్ అన్యాయం కదా సార్. పోచే గారు ఏం పాపం చేశారు సార్? మీ నాన్నకి జన్మనివ్వడమా, మీకు ఇంటి పేరు ఇవ్వడమా, మీకు పేరు ఇవ్వడమా, ఏదో ఆస్తో గీస్తో పొలం ఇవ్వడమా?
హ్మ్.
ఆయన నరకానికి వెళ్ళిపోతాడా ఈ ముష్టి బైబిల్ నమ్మకపోతే? దుర్మార్గం కదా సార్ అది.
కాదు సార్. ఇప్పుడు మరి ఒకవేళ ఇప్పుడు మనము ఇప్పుడు అక్కడ ఇజ్రాయెల్‌లో పురాతనము ఫస్ట్ మనదే ఉందనుకుంటే మరి అక్కడ వాళ్ళ పేర్లు అవన్నీ కూడా మీరు ఒక ఇంటర్వ్యూలో మన పేర్లు బట్టి ఇట్లా చెప్తున్నారు కదా సార్.
ఉం. ఆ. ఉం. ఉం.
మరి ఇప్పుడు అక్కడ వాళ్ళ తాతల పేర్లు అవి కూడా బైబిల్‌కి సంబంధించిన పేర్లే ఉంటాయి కదా సార్. మన పేర్లు ఉండవు కదా!
అవును. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఉన్నావు, పెళ్ళయిందా నీకు?
అయ్యింది సార్.
మీకు బిడ్డలు ఉన్నారా పిల్లలు?
ఉన్నారు సార్.
ఏం పేర్లు?
ఆరోన్.
ఆ?
ఆరోన్. ఆరోన్.
నువ్వు హిందువు అయినా ఆరోన్ పేరు ఎందుకు పెట్టావు? నువ్వు మతం మారావు కాబట్టి దానికి తగ్గట్టు ఉండాలని.
ఓకే.
అలాగే వాళ్ళు కూడా. ఓ మాట చెప్పండి నాన్న, మీరేం చదువుకున్నారు?
నేను ఇంటర్మీడియేట్ చేసినా సార్.
నాన్న ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు?
నేను డ్రైవింగ్ చేశా సార్.
నాయన ఒక మాట చెప్తాను. ఇప్పుడు మీరు మధ్యాహ్నం భోజనం చేస్తారు కదా,
అవును సార్.
మేము భోజనం చేస్తాం, మీరు భోజనం చేస్తారు, తేడా ఏమిటి?
అవును.
మీరేమో ప్రైజ్ the lord, దేవునికి స్తోత్రము అని చెప్పి భోజనం చేస్తారు.
ఏ అవును సార్.
మేమేమో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే అని మేము భోజనం చేస్తాం.
అవును సార్.
అంటే మనం దేవుడికి కృతజ్ఞత చూపించాం.
అవును. అంటే మీ మీ పరంగా మీ దేవునికి, మా పరంగా మా దేవునికి కృతజ్ఞత చూపిస్తాం.
ఏ తప్పేంటి? అక్షరాలే కదా తేడా.
అవును సార్.
కానీ బైబిల్ పనికి మాలిందని ఎందుకంటానంటే ఈ అక్షరాలు వాడు చెప్పినే చెప్పాలంటది.
అవును సార్. ఓకే.
ఇప్పుడు మీ నాన్నగారి పేరు నాకు తెలియదండి, అర్జునయ్య, మర్చిపోయాను అనుకుందాం.
హ్మ్.
ఉన్నారు నాన్నగారు ఇప్పుడు?
ఉన్నారు. ఉన్నారు సార్.
నేను మీ ఇంటికి వచ్చాను, ఏమండి ఏమండి సార్ ఇలా రండి సార్ అన్నాను.
హ్మ్.
తప్పండి?
ఏం లేదు సార్.
సార్ పెద్దాయన ఎలా రా, పెద్దాయన ఎలా రా అన్నాను.
సార్ అని పిలిస్తే తప్పేముంటది సార్. హ్మ్.
అర్జునయ్య అని పిలవలేదు. చంపేస్తారేంటి?
ఏం చంపరు సార్. ఎందుకు చంపుతారు?
కాదు కదా.
మీరు పెద్దాయన సార్ అని రెస్పెక్ట్ ఇస్తున్నారు కదా సార్.
ఏమంటే ఒక మనిషిని కాదండి, ఒక మనిషిని నేను పేరు పెట్టి పిలవకుండా పెద్ద ఆయన ఏమండి ఇలా రండి అన్నాను.
ఎందుకు చంపుతారు? హ్మ్.
ఒక మనిషి నన్ను అర్థం చేసుకుంటున్నాడు కదా సార్.
అవును.
దేవుడు అనేవాడు ఎంత పెద్దోడై ఉంటాడు? వాడు 2 అక్షరాలకే 3 అక్షరాలకే పరిమితమా వాడు?
చాలా పెద్దోడు సార్.
వాడిని రామ అని పిలుస్తాను సార్ నేను.
హ్మ్.
ఇంకొక ఆయన గోవింద అంటారు సార్, ఒక ఆయన హరహర మహాదేవ అంటారు సార్, మీరేమో జీసస్ అంటారు సార్, వాళ్ళు ఎవరో అల్లా అంటారు సార్. ఏంటి సార్ ప్రాబ్లం ఏంటి సార్?
ఇంకొకటి ఇప్పుడు నాకు
కాదు కాదు, ఈ ప్రాబ్లం ఏమైనా ఉందా?
ఏం లేదు సార్ ప్రాబ్లం ఏం లేదు.
ఇప్పుడు నేను ప్రైజ్ the lord చెప్పా, ప్రైజ్ the lord.
హ్మ్.
చెప్పు నాన్న.
అయితే సార్ ఇప్పుడు నాకు
ప్రైజ్ the lord.
Praise Lord sir, praise
జై శ్రీరామ్ చెప్పు.
జై శ్రీరామ్ సార్.
ఏంటి ప్రాబ్లం ఏంటి ఇప్పుడు చంపేస్తాడు?
ప్రాబ్లం ఏముంది సార్?
నేను ఎంత మనం ఎందుకు విమర్శించుకోవాలి, మనం ఎందుకు కొట్టుకోవాలి, ఉండేది 4 రోజులు కదా.
నాకు ఇప్పుడు నాకు అదే డౌట్ వచ్చింది సార్.
చెప్పు నాన్న.
ఒక మనిషి ఒక మనిషి అనే వ్యక్తి ఫ్రీడమ్ లైఫా లేదంటే ఒక ఇదే ఉండాలని ఒక ఏమంటారు
అసలు మనకు అలా చెప్పలేదు. మీరు భగవద్గీతలో లేదు నాన్న, మీ ప్రశ్నకు ఆన్సరు 18వ అధ్యాయం 63వ శ్లోకంలో, నాయనా అర్జున నేను ఇవ్వాల్సిన లెక్చర్ ఇచ్చాను, నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకో అంటాడు కృష్ణుడు.
పరిమితి, ఒక పరిమితి ఏమన్నా ఉందా సార్? ఓకే.
కానీ పనికిమాలిన బైబిల్ అలా ఒప్పుకోదు. నీ దేవుడైన యెహోవాని నీవు శోధింపకూడదు అంటాడు వాడు.
ఇప్పుడు ఒకసారి ఇప్పుడు ఒకసారి ఇప్పుడు నేను
కాదు నన్ను నా మాట విను, నువ్వు చదవలేదు, నేనేమన్నా చెప్తేనేమో నీకు రెఫరెన్స్ తెలియదు. ఇప్పుడు అసలు నువ్వు ఆలోచించకూడదు అంటాడు.
ఉమ్,
బైబిల్లో ఉండేటువంటి దేవుడు అనబడే పర్సను నువ్వు ఆలోచించకూడదు. ఆడు ఏం ఇప్పుడు ఏమండి, ఇప్పుడు మీరు టిఫిన్ చేద్దాం అనుకున్నారు సార్.
ఉమ్.
టిఫిన్ ఏదో పెసరట్టో లేకపోతే ఇడ్లీయో దోశో చెప్తారు. నో నో నో, నిన్న రాత్రి మిగిలిన అన్నం ఉందే అదే తినాలే అని అశోక్ నోరు తెరిచేసి అందులోకి గంటెట్టేసి కుక్కేసి దాన్ని ఏమంటారు సార్? ఇది దుర్మార్గం కదా.
ఏమన్నా సార్ ఇప్పుడు నాకు ఒక డౌట్ సార్.
అలాగా మనకి మనిషికి ఫ్రీడమ్ ఉంది నాన్న.
ఇప్పుడు మనము మనుషులం కదా సార్, ఫ్రీడమ్ ఉంది కదా.
ఎస్.
ఇప్పుడు మరి మనం నచ్చిన దాన్ని బిలీవ్ చేయొచ్చు కదా సార్, ఇదే ఉండాలన్నట్టుగా.
లేదు లేదు, నువ్వు నచ్చిన దాన్ని బిలీవ్ చేయడాన్ని అసలు శాస్త్రం వ్యతిరేకించదు. కానీ నీకు నచ్చిందే అందరికీ నచ్చాలని కొంపల దగ్గరికి వచ్చి దొబ్బితే ఆ పనికి మాలిన దాన్ని ప్రచారం చేస్తే వ్యతిరేకిస్తాం.
అది తప్పు. ఇప్పుడు అది తప్పు సార్. ఇప్పుడు మనము వేరే వాళ్ళని బలవంతం చేస్తే తప్పు. ఇప్పుడు ఎవరికి వాళ్ళు ఓన్ గా చేసుకుంటే తప్పు లేదు కదా సార్.
అదే మేము చెప్పేది. ఇప్పుడు ఉదాహరణకి నువ్వు ఇంట్లో కూర్చుని తలుపులు వేసుకుని నెత్తిన గొడ్డేసుకుని ప్రార్థన చేసుకున్నావు, ఎవరికి ప్రాబ్లం ఏంటి?
ఎవరికి లేదు.
ఇప్పుడు నేనున్నానండి, ఇప్పుడు ఇప్పుడు నేను విశాఖపట్నంలో ఉన్నాను, ఇక్కడ ఒక రూములో ఉన్నాను, దేవుని పెట్టుకున్నాను.
ఇప్పుడు నా ఓన్ అది. ఆ,
పెట్టుకుని స్వామికి ఇప్పుడు నైవేద్యం పెడతాను, పండ్లు నైవేద్యం పెట్టి పండ్లు తీసుకుంటాను.
ఉమ్.
ప్రాబ్లం ఏంటి?
ఏముండదు సార్.
ఇప్పుడు నేను రోడ్డు మీదకి వచ్చి అందరూ ఇదిగో నరసింహస్వామి ఉన్నారు ఇక్కడ, నరసింహస్వామికి మొక్కాలి, నరసింహస్వామిని నమ్మకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, అలాగేమన్నా సోది చెప్పాను అనుకో, అప్పుడు ప్రాబ్లం వస్తుంది.
మరి హిందూస్ ఉంది, హిందూస్ ఇక్కడ ప్రచారం చేసుకోవాల్సిన అవసరం లేదు కదా సార్.
మనం హిందూ దేశం కదా.
హిందూ దేశం కదా.
కానీ ఈ దరిద్రులు ఇళ్ళ దగ్గరికి వచ్చి కాదు, ఇళ్ళ దగ్గరికి వచ్చి
ఇప్పుడు బయట దేశాలలో మనం హిందూ బయట దేశాలలో హిందూని ప్రచారం చేస్తున్నారు కదా సార్. మరి అక్కడ వాళ్ళను వాళ్ళు ఖండిస్తే అది కూడా తప్పు కదా.
ఎవరు ఖండిస్తున్నారు?
ఇప్పుడు మనము ఇక్కడ క్రిస్టియానిటీ ఇప్పుడు మన క్రిస్టియన్ సార్, ఇప్పుడు క్రిస్టియాని
కాదు నాన్న, ఇప్పుడు విదేశాల్లో అమెరికా, రష్యా, నాన్న అశోకు కాదు నాన్న, నువ్వు చెప్పిన దానికి చెప్తున్నాను. అమెరికాలో, రష్యాలో, యూరోప్లో చాలా చోట్ల హిందువులు ధర్మ ప్రచారం చేస్తున్నారు. కానీ అక్కడ ఎవరితో గొడవ రాదు. ఎందుకు రాదు చెప్పు?
అదే, చెప్పండి సార్, మీరు చెప్పండి.
ఎందుకు రాదంటే ఎవరిని బెదిరించరు.
అంటే నేనేమనుకుంటాను సార్ అంటే ఎవరిని బెదిరించకపోవడం కాదు, వాళ్ళు ఎవరు వ్యతిరేకించారు అనుకుంటున్నాను.
నువ్వు అనుకోవడం వద్దు, అయ్యున్నారు నాన్న అశోకు, అనుకోవడం లేదు. ఇప్పుడు ఎవడైనా బైబిల్ వేసుకొచ్చి, మొన్న ఆడెవడో అఖిల్ అని హిందువులు పుట్టినాడే వాడు, నువ్వు ప్రచారం చేస్తున్నావు మేం చేస్తే తప్ప అని పెట్టాడు కామెంట్. ఒరే నేను హిందువులకు చెప్తున్నాను రా, నువ్వు కూడా క్రైస్తవులు చెప్పు, ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ నువ్వేమో గుళ్ళ దగ్గరికి వచ్చి ఇళ్ళ దగ్గరికి వచ్చి మా ఓన్ నమ్మండి, నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతారు అంటే పగులుద్ది అని చెప్పా.
ఇప్పుడు వాళ్ళ దగ్గరకు వచ్చేసి ఎవరు?
ఇప్పుడు కాదు కాదు, నీ ప్రశ్న పూర్తి చేయని నాన్న.
సార్
ఇప్పుడు విదేశాల్లో హిందువులు భగవద్గీత భాగవతం ప్రచారం చేస్తే అక్కడ ఎవరిని బెదిరించరు. నీకు అర్థమైందా?
అవును సార్, అంటే వీళ్ళు బెదిరించారు కానీ అవతల వ్యక్తి పర్సన్ అరే మీరు మా దేశానికి వచ్చి ఎందుకు ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి
అలా ఎవడూ అడగలేదు.
ఎందుకు అడగారు అంటే మరి అక్కడ అడగట్లేదు, ఇక్కడ ఎందుకు అడుగుతున్నారు సార్?
ఎందుకు అడగట్లేదంటే వాళ్ళు ఇక్కడ చెప్పేవాళ్ళు వాళ్ళని బెదిరించేటువంటి పరిస్థితిలో కాకుండా ఒక ఫ్రెండ్షిప్ వాతావరణంలో ఉంటారు. ఇప్పుడు కిస్మిస్ కదా, 25
మరి ఇప్పుడు ఇక్కడ కూడా ఫ్రెండ్షిప్ వాతావరణంలో ఉండొచ్చు కదా సార్.
ఎవరుంటారు? నువ్వు కొంప దగ్గరకు వచ్చి మా వాడిని నమ్మకపోతే నరకానికి వెళ్తావంటే చెప్పు తెగుద్ది.
ఇప్పుడు అక్కడ కూడా అదే
అలా అంటలేదు కదా, అలా అంటలేదు.
ఆ,
అలా ఎక్కడా మన భగవద్గీతలో భాగవతంలో రాయలేదు. ముష్టి బైబిల్లో ఉంది నమ్మకపోతే నరకానికి వెళ్తారని. నా మాట విని నీకు వాట్సాప్ ఇదేనా?
అవును సార్.
నేను ఇప్పటికి బోల్డు సార్లు ముష్టి బైబిల్ పనికిమాలిన బైబిల్ అన్నా. అలా ఎందుకు అన్నానో నువ్వు ఒక్కసారి ఆ లింక్స్ పెడతాను, చదివిన తర్వాత మళ్ళీ రానాన్న. జై శ్రీరామ్.